అది కూడా ఒక కన్సర్న్ యాక్చువల్గా. అందుకని ఇప్పుడు చక్కెర ఎంతైతే తీసుకున్నానో అన్ని నీళ్ళు పోతాను దీంట్లో. మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని ఇంకా లడ్డు మాదిరి చేసుకోవాలా. టేస్ట్ కూడా బాగుంది. చక్కెర కొంచెం తగ్గియడమే మంచి పని అయింది. హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎట్లుండరు? బాగుండరా? ఈరోజు ఈ వీడియోలో చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉండే motichoor laddoo ఎట్లా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటాను. 4 రోజుల నుంచి మా పెద్ద అమ్మాయి అడుగుతూనే ఉందన్నమాట ఈ motichoor laddoo చేయమని. ఇంకా ఫైనల్గా ఈ రోజు అయితే చేస్తాను. యాక్చువల్గా నేను కూడా ఇది ఫస్ట్ టైం అనమాట చేయడము, ఇంతకుముందు చేయలేదు. ఎట్లా వచ్చో చూడాలా. ఈ బేకరీలలో కొనేటివి అయితే చాలా జ్యూసీగా మెత్తగా ఉంటాయి. తింటా అంటే ఇంకా రెండు తినాలనిపించనే ఉంటుంది. కానీ అది హెల్తీ అయితే కాదు. జస్ట్ ఎప్పుడన్నా ఒకసారి ఒక లడ్డు అయితే ఓకే, నచ్చిందని చెప్పేసి ఎక్కువ ఎక్కువ తినకూడదు. నేనైతే ఈరోజు ఇంట్లో ట్రై చేస్తాను, ఎట్లా వచ్చుదో చూడాలా. ఫస్ట్ అయితే ఒక గ్లాసు శనగపిండి తీసుకుంటానా. ఈ శనగపిండి మా అమ్మ శనగబ్యాళ్ళు ఉంటాయి కదా, ఆ శనగబ్యాళ్ళను మిషన్ కాడిచ్చిందనమాట, కారాలు చేసుకొని ఉంటుందని. సో 2 సార్లు కారాలు అయితే చేసిన, ఇంకా ఒక రవ్వ ఉంది పిండి. ఆ పిండితో ఈరోజు అయితే motichoor laddoo చేస్తాను. ఇప్పుడు ఈ శనగపిండిని ఒక గ్లాస్ తీసుకుంటాను. ఎక్కువ క్వాంటిటీ చేయడంలే, మళ్ళీ ఎట్లా వచ్చిందో తెలియదు కదా. ఈసారి ఇప్పుడు ట్రై చేసినప్పుడు బాగా వచ్చే మళ్ళీ ఇంకొకసారికి ఎప్పుడన్నా ఒక ఎక్కువే చేయొచ్చు. అందుకని ఇప్పుడైతే ఒక గ్లాసే చేస్తాను, ఎక్కువ చేయకుండా. ఇట్లా మనం శనగబ్యాళ్ళు తీసుకొని పిండి ఆడించుకుంటే కల్తీ లేకుండా ప్యూర్గా ఉంటుంది. సో అందుకని మా అమ్మ ఇట్లా ఆడించి పెట్టిందనమాట. నాకు ఒక రవ్వ పెట్టించింది, తెచ్చుకునే మొన్న ఊరికి పోయినప్పుడు. ఇప్పుడు ఆ పిండి అయితే ఒక గ్లాసు తీసుకుంటాను. ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నానో అదే గ్లాస్తో అంతే మెజర్మెంట్ తోటి ఒక గ్లాసు నీళ్లు తీసుకొని దీంట్లో వేసి కలబెడతాను. ఉంటలు అనేటివి కట్టకుండా కొంచెం బాగా స్మూత్గా కలుపుకోవాలన్నమాట. గడ్డలు గడ్డలు కట్టేస్తుంది శనగపిండి ఊరికినే, కాబట్టి ఆ గడ్డలు కట్టకుండా బాగా స్మూత్ బ్యాటర్ లాగా కలుపుకోవాలా. నీళ్ళన్నీ పోసేసిన. మా అమ్మి 4 రోజుల నుంచి కంటిన్యూగా చెప్తానే ఉంది. నేనేమో ఎక్కువ షుగరు నూనె అవన్నీ తినకూడదు కదా అని చెప్పి పోస్ట్పోన్ చేర్చాల్సిన, ఈరోజు చేర్చాలి రేపు చేర్చాలి అని. కానీ లాస్ట్కి అయితే చేయాల్సి వచ్చింది. ఎప్పుడన్నా ఒకసారి పిల్లలు కూడా తినాలనుకుంటారు కదా స్వీట్, మరి మనం ఎక్కువ స్ట్రిక్ట్గా ఉంటే కష్టము అనేసి ఇంకా ఈరోజు అయితే చేస్తాను. ఆ గంటతో కలబెడితే ఎంతసేపటికి ఆ ఉండలు అనేటివి కరిగిపోవు. అందుకని చేత్తోనే పిసికేసిన, ఏం ఇబ్బంది లేదు. చేత్తోటి బాగా ఉండలు లేకుండా పిసికేయండి నైస్గా. గంటతోనే గంటల సేపు కష్టపడి పిసకాల్సిన అవసరం లే, చేత్తోటి కలిపినా సరిపోతుంది. విస్కరు అవన్నీ ఏం లేవు నా కాడ. ఇది ఎక్కువ నీళ్ళగా అనిపించింది కదా, అందుకని ఒక్కరో శనగపిండి వేచాను. మరి ఎక్కువ నీళ్ళగా ఉండే కష్టం చేయడము.
అందుకని ఇంకొక రోజు శనగపిండి వేసి చేతితోటి బాగా ఉండలు లేకుండా బాగా కలబెట్టేసిన. ఇప్పుడు స్టవ్ మీద గోళం పెట్టుకునే దీంట్లో ఒక రవ్వ నూనె వేసాను. ఈ ప్యాకెట్ నూనెలో నేను ఎక్కువ ఇట్లా ఏమన్నా డీప్ ఫ్రైలు అంటే ఎప్పుడైనా పూరి, వడ, లేకపోతే పకోడీ ఇట్లాంటివి ఏంటన్నా డీప్ ఫ్రైలు చేసేటప్పుడే ఈ ప్యాకెట్ నూనె వాడతా. ఎందుకంటే ఈ గానుగలో ఆడించిన శనక్కాయల నూనె ఇవి వాడితే ఒక రవ్వ శనక్కాయల నూనె వాసన వచ్చి ఉంటుంది. ఇంకా అందులో డీప్ ఫ్రైకి ఎంత వాడాలంటే కొంచెం నూనె ఎక్కువ అయిపోతుంది కూడా అనేది అది కూడా ఒక కన్సర్న్ యాక్చువల్గా. అందుకని ఇట్లా ఏదైనా డీప్ ఫ్రైలు చేసేటప్పుడు ప్యాకెట్ నూనె వాడతా. ఇంకా నార్మల్ వాటికైతే గానుగ నూనె వాడతాను అనమాట. ఇది కూడా నూనె కొంచెమే ఉన్నట్టుంది, అయిపోతుంది, కానీ సరిపోతుందని అనుకుంటాను ఇప్పటికైతే. ఇట్లా ఒక సీసాలో అయితే నార్మల్ ప్యాకెట్ నూనె పోసి పెట్టుకుంటా. ఇదేమో గానుగలో ఆడించిన శనక్కాయల నూనె అనమాట. ఇట్లా రెండు దాంట్లో పోసి పెట్టుకుంటా. ఇదేమో నార్మల్ కర్రీస్కి వాడుతూ ఉంటా, ఇదేమో ఇట్లా డీప్ ఫ్రైలు ఇట్లా ఏమైనా చేసినప్పుడు వాడుతూ ఉంటా. రెండు ఇక్కడే పెట్టేసుకుంటా. నూనె అయితే ఒక్కరవే ఉంది, చూడాలి మరి సరిపోతుందో లేదో. ఈ తీసినట్టు వేసుకునే దానికి ఇట్లా బక్కల గిన్నె పెట్టినా, ఆ బక్కల గిన్నె కింద ఒకటి రేకు పెట్టినా, అది మాడిపోయిందిలేండి, దాని స్టోరీ వేరే ఉంది, మళ్ళీ చెప్తా. సో నూనె గారనేది స్టవ్ మీద పడకుండా ఇట్లా ఈ రేకులో పెట్టినా. నూనె అయితే బాగా కాగిపోయింది. ఇప్పుడైతే ఈ గిన్నెలో కలిపి పెట్టుకున్నాం కదా ఇది పిండి, దీన్ని ఇట్లా పోసేయాల. మామూలుగా అయితే ఈ బుడ్డకారాలు చేస్తారు కదా, ఆ బుడ్డకారాలు చేసుకునే గంటెలో పోసి చేస్తారు. మన కాడ బుడ్డకారాలు గంటె అవన్నీ లేవు, అందుకని యూట్యూబ్లో ఒక దాంట్లో చూసినాను అనమాట ఇట్లా చేసేది. నేను కూడా అదే విధంగా ట్రై చేస్తాను, చూడాలా ఎట్లా వర్కౌట్ అవుతుందో వర్కౌట్ అవ్వదో చూడాలా. ఎర్రగా గాలాల్సిన పనిలే, జస్ట్ ఆ నురగ అనేది పోయి ఇట్లా కాలితే చాలు, తీసేస్తాను. నూనె అయితే ఒక్కరవే ఉంది, ఈ ఒక్కరవ నూనెతోనే సరిపెడతాను.
వాళ్ళు చేసినప్పుడు ఏమో కింద అతుక్కు, మరి నూనె తక్కువైంది కాబట్టి అతుక్కుంటుందో ఏమో తెలియదు కానీ కింద పోయి కూర్చుంటుంది. వచ్చాన్ని ఒకరోజు లేపాల్సి వచ్చింది దీన్ని. మరి నూనె ఎక్కువ ఉంటే తేలేదేమో, మరి నూనె తక్కువైంది కాబట్టి కూర్చుంటుందో ఏమో నాకు తెలియదు. పిండి వంటలలో అంత ఎక్స్పీరియన్స్ లేదు నాకు, తక్కువ చేస్తా ఉంటా. ఈ పిండి వంటలు ఎక్కువ చేసే వాళ్ళకైతే ఎన్ని లాజిక్లు తెలుస్తాయి, ఎందుకు కూర్చుంటుంది ఏందని. సో ఓకే, అట్లా లాగితే పైకి వచ్చింది, చిన్న చిన్న అప్పల మాదిరి వచ్చాయి, ఇట్లా చిన్న చిన్న అప్పల మాదిరి వచ్చింది. అంతా దేవేసిన ఆ నూనెతో ఆడికాడికి సరిపెట్టినా. ఇంకా ఇంత నూనె ఒక్క రవ్వ మిగిలింది, ఎట్నో ఒకటి సరిపోయింది, మళ్ళీ మధ్యలో ఇబ్బంది కాకుండా. ఇట్లా ఇవన్నీ అయితే చేసి పక్కన పెట్టుకున్నా. చిన్న చిన్న అప్పల మాదిరి వచ్చినాయి. ఇవన్నీ చల్లారినాక మిక్సీకి వేసుకోవాలా. ఈ చల్లారే లోపల ఒకరోజు మళ్ళీ రెస్ట్ తీసుకొని వచ్చా. రెండే రెండు నిమిషాల్లో అయిపోతాయి అంటారు కానీ యూట్యూబ్ వీడియోస్లలో ఏడ 2 నిమిషాలు గంటలు గంటలు పడుతుంది ఒక రకం వంట చేయాలంటే. సరే మరి ఈ ఒక్క రవ్వ చల్లారేంత వరకు ఒకరోజు రెస్ట్ తీసుకొని మళ్ళీ వచ్చా. అన్నీ బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఒక మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలా. చిన్న మిక్సీ జార్ అయినా సరిపోతుంది, అంటే ఇవి కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా, అందుకని నేను కొంచెం పెద్దదే తీసుకుంటాను. చిన్న దాంట్లో అయితే ఎక్కువ సార్లు పట్టాల్సి వస్తుంది, దీంట్లో అయితే కొంచెం తొందరగా పట్టేసుకోవచ్చు కదా, అందుకని దీంట్లోనే తెచ్చాను. అంతా చూడండి ఆయిల్ ఎంత ఉందో. ఒక పక్క గిల్టీ ఫీలింగ్గా ఉంటుంది, నూనె చక్కెర అంతా తింటామని, మళ్ళీ చేస్తానే ఉంటాం తింటానే ఉంటాము, తప్పట్లేదు కొన్ని కొన్నిసార్లు. సరే దీన్ని అయితే ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఇట్లా పట్టిన మరి ఎక్కువ మెత్తగా పట్టకుండా ఒక పలుకు పలుకుగా ఇట్లా పట్టేసుకుని ఇదంతా సపరేట్గా ఒక గిన్నెలో వేసుకుంటా. ఇట్లనే మిగతాటి అన్నీ కూడా కొన్ని కొన్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలా.
ఇప్పుడు స్టవ్ మీద ఇంకో గోళం పెట్టుకున్నా, ఆ నూనె గోళం పక్కన పెట్టేసిన. ఇంకో గోళం పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఏ గ్లాస్తో అయితే శనగపిండి కొలుచుకున్నానో అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ చక్కెర వేసాను. ఒక గ్లాస్ అంటే మరి ఎక్కువ అయితే ఏమో తెలియదు, ఫస్ట్ టైం చేస్తాను కదా, మరి తక్కువ వేచే బాగా రాకపోతే ఎట్లా అని చెప్పి ఇప్పుడైతే ఒక గ్లాస్ పోచాను. తక్కువ వేసుకునే సరిపోతుందేమో, చూస్తా ఉంటే మరి ఎక్కువగానే అనిపించింది. తీసేద్దామా, ఒకరోజు తీసేద్దాం. మామూలుగా పాయసం వీటిల్లో కూడా తక్కువే అనమాట మేము చక్కెర వాడేది, అంత ఎక్కువ తీయగా తినము. సరే కొంచెం తీసేసిన, మరీ నిండుగా లేకుండా. ఓకే, అంటే మరి తక్కువ చక్కెర వేస్తే ముద్దకు అంటే పాకం ఏమైనా సరిపోదా అయిందని నాకు డౌట్. మరి పాకానికి చక్కెరకి సంబంధం లేదా, లేకపోతే ఓన్లీ స్వీట్కేనా, అన్ని లాజిక్ నాకు తెలియదు, ఏమో కన్ఫ్యూజన్గా ఉంది. సరే మొత్తానికైతే కొంచెం తీసేసిన చక్కెర, మరి ఎక్కువైపోద్దేమని. ఇప్పుడు చక్కెర ఎంతైతే తీసుకునేనో అన్ని నీళ్లు పోతాను దీంట్లో.
చల్లాకలేదు, అది పెట్టి ఇంట్లోనే ఉన్నట్టుంది. కడిగేద్దాం. అంటే వేరే గంటలు ఉన్నాయి కానీ చెక్కదైతే కొంచెం బాగుంటుంది. నాకు ఎప్పుడైనా కలబెట్టుకోవడానికి చెక్కదే కంఫర్ట్ అనమాట. అందుకని ఆ చెక్కదే వాడుతూ ఉంటా. అది స్టీల్ది కంటే అట్లా పెట్టాలని నాకు కొంచెం అది కటాకటా అని కొట్టుకుంటా అన్నట్టు ఉంటుంది. అందుకని ఎప్పుడైనా కలబెట్టే పని ఉంటే కనుక ఈ చెక్క సెలాకు ఇది ఒకటే ఉంది నాకు, ఇంకొకటి ఉంది కానీ అది సగం విరిగిపోయింది. ఎక్కువ ఇదే వాడుతూ ఉంటా. ఒకవేళ లేకపోయినా కడిగి మరీ ఇదే వాడుతూ ఉంటా. ఆ స్టీల్ది వాడుతూ ఉంటే సౌండ్ వచ్చూ ఉంటుంది కదా, ఆ సౌండ్ అంటే కొంచెం ఇరిటేషన్గా ఉంటుంది అనమాట. చక్కెర వేసుకొని ఇంకా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ తీగ పాకం మాదిరి వచ్చేటట్టుగా, తీగ పాకం కూడా కాదు, జస్ట్ కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుందంట. చూద్దాం. సో అట్లా జిగురుగా వచ్చేదాకా మనము కలబెట్టుకుంటూ ఉండాలా. ఈ పాకం కనుక్కోవడంలోనే ట్రిక్. పాకం ఏం అవసరం లేదు దీనికి, అంటే ఇట్లా తీగలాగా ఇట్లా రావడం అదంతా ఏం అవసరం లేదు, జస్ట్ జిగురులాగా అనిపిస్తే చాలు. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. రెడ్ కలర్లో ఉంటాయి కదా motichoor laddu, అందుకోసమని దాంట్లో కొంచెం కలర్ వేసిన. కలర్ వేసి కలబెట్టి దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేసాను. నెయ్యి అయితే అయిపోయింది, ఇంకా లేదు, ఇది కొంచెమే ఉండింది. చెయ్యాలా, మీగడ తీసి పెట్టుకుంటా ఉంటా, మీగడ ఉంది, ఈరోజు చెయ్యాలా ఆ నెయ్యి కూడా. ఈ ఫుడ్ కలరు సరిపోతుందా, ఇంకొంచెం వేస్తా రెడ్ కలర్లో ఉండడానికి. ఈ ఫుడ్ కలర్ కూడా మంచిది కదా యాక్చువల్గా. ఇప్పుడు ఇట్లా పాకం వచ్చిన తర్వాత ఇది ఉంది కదా, ఇది మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మనం, అది మొత్తం దాంట్లో వేసేసి ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే ఉండాలి. సిమ్లోనే ఉండనిచ్చి కలబెట్టుకుంటూ ఉండాలి. ఈ పాకం మొత్తాన్ని ఈ శనగపిండి పీల్ చేసుకుంటే కొంచెం గట్టిగా అవుతుంది అనమాట. అప్పటి వరకు కూడా సిమ్లోనే పెట్టేసుకొని కలబెట్టాలా. నా దగ్గర గుమ్మడి పప్పు కానీ దోసపప్పు అలాంటివి ఏం లేవు, ఉంటే గినా అవి వేసుకోవచ్చు, లేవు కాబట్టి నేను ప్లెయిన్గానే చేస్తున్నాను. ఇట్లా మొత్తం కలబెట్టేసినాక ఇట్లా గట్టిగా అయిపోయిందనమాట. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తాను, ఇంకా చాలు. మరి ఎక్కువసేపు కలబెడితే గట్టిగా అయిపోతుంది, జ్యూసీ జ్యూసీగా ఉండదన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇది కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత ఇంకా లడ్డూ మాదిరి చుట్టేసుకోవచ్చు.
మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని ఇంకా లడ్డు మాదిరి చేసుకోవాలా. చేతికి కొంచెం అంటుకోకుండా ఒక నూనె పూసుకుంటాను. ఇప్పుడు ఆల్రెడీ మనం ఇందాక వాడినాం కదా, గోళంలోనే ఉంది నూనె, ఆ నూనె ఒక చేతికి పూసుకుంటాను. చల్లారిపోయింది, బాగా సాఫ్ట్గా కూడా ఉంది. దీన్ని మనం ఎంత సైజు కావాలనుకుంటే అంత సైజులో బాగా జ్యూసీగా బాగానే ఉంది మొత్తానికి, మంచిగా అనిపించింది. చూద్దాం మా పిల్లలు వచ్చి ఏమంటారో చూడాలి తిన్న తర్వాత.
చూడండి, బాగా మంచిగా ఆరెంజ్ కలర్లో ఉన్నాయి అండ్ సాఫ్ట్గా కూడా ఉన్నాయి.
ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ వేసిన కదా పిండి, ఒక గ్లాసు పిండి ఒక గ్లాసు చక్కెర, అంటే కొంచెం తక్కువే వేసినానండి. సో దాంతో వేస్తే ఇట్లా 17 లడ్లు వచ్చినాయి. చాలా సాఫ్ట్గా కూడా వచ్చినాయి. ఒకసారి తిని చెప్తాను ఎట్లున్నాయో. బాగా జ్యూసీగా కూడా ఉంది లడ్డు. చూడండి, ఉంచితే ఏమాత్రం హార్డ్ అనేది లేదనమాట, బాగా మెత్తగా వచ్చేస్తుంది, సాఫ్ట్గా ఉంది. టేస్ట్ కూడా బాగుంది. చక్కెర కొంచెం తగ్గియడమే మంచి పని అయింది. మొత్తం వేసింటే ఎక్కువ తీయగా ఉండేదేమో. ఇప్పుడు స్వీట్ కూడా చాలా తక్కువగా లిమిట్గా ఉందన్నమాట, ఎక్కువ తీయగా లేకుండా, కాబట్టి టేస్ట్ చాలా బాగుంది. జ్యూసీ జ్యూసీగా మెత్తగా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఆ బయట స్వీట్ షాప్లో కొనేదానికంటే ఇట్లా ఇంట్లో చేసుకుంటే మేలు. బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా అనమాట. 6 లడ్లు 90 రూపాయలు అక్కడైతే. ఇప్పుడు నాకు 17 లడ్లు వచ్చినాయి, అంటే ఆల్మోస్ట్ 3 రేట్లు అనమాట. 18 అంటే 270 రూపాయలు అయ్యేది ఇవి షాప్లో కొనింటే. ఇప్పుడు చేసుకోవడం వల్ల మనకి అంత రేట్ అయితే పడదు కదా, సో బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా అనమాట. అండ్ నూనె కూడా దేవి దేవి పెట్టి నల్లగా నూనె కాకుండా మనం కొంచెం ఫ్రెష్ ఆయిల్ వాడుకుంటే కొంచెమైనా మరి హెల్దీ అయితే చెప్పండి అండి, హెల్దీ ఎట్లయితుంది నూనె చక్కెర అంతా వేసినాక హెల్దీ అయితే కాదు, కొంచెం అన్హెల్దీని కొంచెం తగ్గించుకోవచ్చు, అదనమాట విషయము. టేస్ట్ అయితే బాగా వచ్చింది, మా పిల్లలు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంది.
మా పిల్లలు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చినారు, తింటున్నారు ఇంకా motichoor laddu. ఎట్లుంది?
సూపర్.
బాగా వచ్చిందే?